Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అందరూ కూడా హాల్లో ఉండగా సుభాష్ వచ్చి, ఇక నాన్నగారు మనం స్వప్నకి ఇచ్చిన ఆస్తి పేపర్లలో ఇక వాటికి సంబంధించిన షాపులు మున్సిపాలిటీ లెక్కల ప్రకారం మూడు అడుగులు ముందుకు వచ్చింది అని చెప్పి నోటీస్ అయితే వచ్చింది అని చెప్పి చెప్పడంతో, ఏమీ లేదురా, మనం కరెక్ట్గానే నాలుగు అడుగులు వదిలి మనం వెనక్కి షాపులు కట్టించాం, నాకు బాగా గుర్తు అని చెప్పి మాటలు జరుగుతూ ఉంటాయి. ఈ లోపల స్వప్న వచ్చి, అంకుల్ మీకు ఆ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కావాలా అని చెప్పి అడగగానే, కావాలమ్మా, ఖచ్చితంగా అదొక కాపీ మనం ఖచ్చితంగా గవర్నమెంట్కి ఇవ్వాలి, అప్పుడే మన మాట వాళ్ళు తీసుకుంటారు అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే ఇప్పుడే తీసుకొస్తాను అంకుల్ అని చెప్పి లోపలికి వెళ్తుంది. మొత్తం కబోర్డ్స్ అన్నీ కూడా వెతుకుతుంది స్వప్న. ఇక ఎక్కడ కనిపించకపోయేసరికి చాలా భయం వేస్తుంది స్వప్నకి. ఏమైంది, ఇంట్లో పెట్టిన వాటిని ఎవరు తీసుకొని వెళ్తారు అని చెప్పి ఇక గబా గబా కిందికి వస్తుంది. ఏమైందమ్మా స్వప్న అని చెప్పి అడగగానే, అది అంకుల్ ఇంట్లో డాక్యుమెంట్స్ పేపర్లు ఇంట్లోనే పెట్టాను కానీ కనిపించట్లేదు అని చెప్పి అనగానే ఇంకా ఇందిరాదేవి వెంటనే, అదేంటి కబోర్డ్లో పెట్టినవి కనిపించకపోవడం ఏంటి అని చెప్పి అనగానే, రాహుల్ నువ్వేమన్నా చూసావా రాహుల్ అని చెప్పి అనగానే, అదేంటది తాతయ్య నీకు డాక్యుమెంట్స్ పేపర్లు ఇచ్చిన తర్వాత ఒక్కసారి కూడా నాకు చూపించలేదు, అలాంటప్పుడు నన్ను ఎలా అడుగుతావు, నువ్వే ఎక్కడ పెట్టావో ఏంటో అని చెప్పి అనగానే ఇక వెంటనే రుద్రాణి అయితే, అదేంటి స్వప్న, నీకు ఎంతో ప్రేమగా నాన్నగారు ఆ ఆస్తినైతే ఇచ్చారు, అలాంటిది నువ్వు అది భద్రపరచుకోవడంలో కూడా ఇంత వీకా అని చెప్పి అంటూ, అందుకే ఎవరికైనా పెద్దవాళ్ళ పేరున లేదా నా పేరున కానీ రాహుల్ పేరున కానీ రాస్తే బాగుండేది, ఇదిగో ఇలానే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఇందిరాదేవి వెంటనే కూడా, అదేంటి రుద్రాణి నువ్వెప్పుడు కడుపుతో ఉన్నావు, నువ్వు కడుపుతో ఉంటే నీ పేరు మీదే రాసేవాళ్ళం, కానీ రాహుల్ బిడ్డ మొయ్యట్లేదు కాబట్టి రాహుల్ పేరు మీద కూడా రాయలేదు, స్వప్న కడుపులో బిడ్డ పెరుగుతున్నాడు, స్వప్న బిడ్డకి తల్లి కాబట్టి ఖచ్చితంగా తల్లి అనే దానిలోనే అన్నీ జరుగుతాయి కాబట్టి స్వప్న పేరు మీద ఆస్తి రాశాం, అందులో నీకేంటి అసూయ అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా లోపల అవునవును నాకు అసూయే, ఇంకా కొంచెం సేపట్లో ఖచ్చితంగా ఈ స్వప్నకి ఆస్తిని ఎందుకు ఇచ్చామని మీరే తలలు బాదుకుంటారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రుద్రాణి.
ఇక కావ్య వచ్చి అక్క కరెక్ట్గా చూసావా అనగానే, ఎంత కరెక్ట్గా చూసానోనే, అదేమన్నా నల్ల పూసలా ఏంటే ఇక భూతద్దం పెట్టి చూడటానికి ఆస్తి పేపర్లు అంతా కళ్ళు కనిపిస్తూనే ఉంటుందిగా, పోనీ నువ్వన్నట్టు ఇంకొకసారి చూస్తాను అని చెప్పి మళ్ళా పైకెళ్ళి మొత్తం చూస్తుంది. ఎక్కడా కూడా కనిపించదు. ఇక కిందికి వస్తుంది. అవి ఎందుకు కనిపిస్తాయి, అవి సేటు దగ్గర నా కొడుకు ఎప్పుడో తీసుకెళ్ళి తాకట్టు పెట్టాడు స్వప్న అని చెప్పి మనసులో రుద్రాణి అయితే ఇక అనుకుంటూ మధ్యలో ఇక రాహుల్ ఉంది. ఏంట్రా ఇదే టైంలో ఇంకా ఇక్కడే నుంచున్నావేంటి, వెళ్ళి ఆ సేట్ని తీసుకొనిరా, ఈ స్వప్న సంగతి అందరి ముందు బహిరంగంగా ఇక బయట పెట్టాలి అనగానే, అవును మమ్మీ నువ్వు చెప్పింది నిజమే, కానీ నిన్నటి నుంచి ఆ సేట్జీ అసలు ఫోనే లిఫ్ట్ చేయట్లేదు, వాడు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, అసలు కనీసం కాల్ అసలు వెళ్ళట్లేదు అనగానే, రాహుల్ నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదురా, ఖచ్చితంగా గంట లోపల సేట్ ఇక్కడ ఉండాలి, ఎందుకంటే ఖచ్చితంగా ఈరోజే ఇక వాళ్ళు అడిగినందుకు స్వప్న ఇవ్వనందుకు ఆ సేటు వచ్చినందుకు ఖచ్చితంగా స్వప్నకి ఆస్తిని ఇచ్చి తప్పు చేశాము, స్వప్న చాలా దుబారా మనిషి, ఇక బిడ్డ కోసం కూడా ఆలోచించకుండా ఇక డబ్బుల కోసం తాకట్టు పెట్టిందని అందరూ కూడా స్వప్న మొహాన చీ కొడతారు, అప్పుడు గనక దాని పొగరు తెగదు, నేను ఇక వెంటనే అదే సమయం అని చెప్పి ఈ స్వప్న ఎప్పుడు కూడా ఇంటి వారసుణ్ణి ఏ రోజు కూడా మంచిగా చూసుకోదు, అసలు అలాంటి దానికి ఆస్తిని మీరు రాసిచ్చారు, ఇది ఎప్పుడూ కూడా తేడా మనిషి అని చెప్పి ఇంకా దాని మీద రెండు ఇంతలు నేను గట్టిగా చీవాట్లు పెట్టి ఇంట్లోంచి బయటికి పంపించేస్తాను, వెళ్ళు, వెళ్ళి ఎక్కడున్నా కూడా ఆ సేఠ్జీ ఇక్కడ రావాలి అని చెప్పి పంపిస్తుంది ఇక రాహుల్ని. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అసలు ఆ పేపర్లు ఎలా మిస్ అవుతాయి, ఇంట్లోనే కదా ఉంటాయి అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో స్వప్న మొత్తం వెతుకుతూ ఒక్కసారిగా ఇక ఆగి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా రుద్రాణి నేనెవరు నేను రాహుల్తో మాట్లాడిన మాటలు ఎవరైనా చూసారా అని చెప్పి పక్కకు తిరిగి చూస్తుంది. ఇంకా అక్కడ ఎవరు కనిపించరు. అమ్మయ్య ఎవరు లేరు అని చెప్పి ఇక లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి వస్తుంది. ఇక స్వప్న చాలా ఏమైంది, ఎక్కడి నుంచి అసలు నేను ఏం చేశాను, అసలు ఆస్తి పేపర్లు ఎవరు తీసేసి ఉంటారు, ఖచ్చితంగా రాహులే తీశాడా, ఈ రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా తోడు దొంగలు, ఖచ్చితంగా వీళ్ళిద్దరే తీసుంటారు, అందుకే ఇంత కరెక్ట్గా ఇద్దరు కూడా తాకట్టు పెట్టావా అని చెప్పి కావాలని అందరి ముందు నన్ను నిలదీసి అడుగుతుంది. ఖచ్చితంగా ఇది మా అత్త పనే అని చెప్పి ఇక అనుకుంటుంది కావ్య స్వప్న.
ఇక వెంటనే కూడా అనుకున్న ప్రకారం ఇక సేఠ్జీని ఏదో రకంగా మొత్తానికి జల్లెడ పట్టి రాహుల్ అయితే తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చేసరికి ఇక నువ్వు ముందు వెళ్ళు, నువ్వు ముందు వెళ్తే నేను వెనకాల వస్తాను, లేదంటే ఖచ్చితంగా నీకు నేనే తీసుకొని వచ్చానని ఇంట్లో అందరూ అనుమానిస్తారు. అప్పుడు మనం అనుకున్నట్టు ఇక ఖచ్చితంగా మన ప్లాన్ వర్కౌట్ అవ్వదు సేట్, నువ్వు లోపలికి వెళ్ళు అనగానే సరే సరే రాహుల్, ఖచ్చితంగా నా కోటి పాతిక లక్షలు నా చేతిలో ఈరోజే పెడతారు కదా అనగానే ఖచ్చితంగా పెట్టే బాధ్యత నాది అన్నాను కదా, వెళ్ళు అని చెప్పి లోపలికి పంపిస్తాడు. మమ్మీ అని చెప్పి ఇక రుద్రానికి కాల్ చేస్తాడు. మమ్మీ నువ్వన్నట్టే నువ్వు గంట టైం ఇస్తే అరగంటలో సేట్ని తీసుకొని వచ్చాను, ఇదిగో ఇప్పుడే వస్తున్నాడు, నువ్వు ఈ లోపల అక్కడే ఉండి ఖచ్చితంగా సేట్ ఏ మాట అడిగినా దానికి నువ్వే సమాధానాన్ని ఇస్తూ మధ్య మధ్యలో స్వప్నని ఇరికిస్తా ఉండు, ఇంతలో నేను పది నిమిషాల్లో వస్తాను అని చెప్పి రాహుల్ అంటాడు. ఇక సరేరా నువ్వైతే సేట్ని పంపిస్తున్నావు కదా అని చెప్పి ఇక కిందికి వస్తుంది ఇక రుద్రాణి. ఇక అటు ఇటు అటు ఇటు స్వప్న తిరుగుతూ ఎక్కడన్నా ఏదన్నా క్లూ దొరికితే బాగుండు, అసలు నేను ఈ డాక్యుమెంట్స్ని చాలా భద్రంగా దాచాను, ఖచ్చితంగా రాహులే ఇవి తీసుకెళ్ళాడు, ఎందుకంటే రాహుల్కే తా ఈ సంగతి తెలుసు కాబట్టి ఇక్కడ నేను డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు నా అత్త నా భర్తే చూశారు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇక ఒక్కసారిగా తనకి స్ట్రైక్ అవుతుంది. ఆ రోజు నేను బాగా హెవీగా బిర్యానీ తిన్నాక ఇంతలో మా అత్తొచ్చి ప్రేమగా నీకు జ్యూస్ చేశాను అని చెప్పి నాకు జ్యూస్ ఇచ్చింది. అప్పుడు నేను వద్దని చెప్పాను. ఇంకా అయినా కూడా బలవంతం చేసి చాలా ప్రేమ కారిపోయినట్టుగా అమ్మ కొడుకులు ఇద్దరు కూడా నాకు జ్యూసుల మీద జ్యూసులు తయారు చేస్తూనే ఉన్నారు. అంటే ఏదో చేశారు, ఆ జ్యూస్లో ఏదో కలుపుంటారు, అందుకే నాకు ఆ రోజు బాగా నిద్ర పట్టేసింది, ఒళ్ళంతా ఒకటే నొప్పులుగా అనిపించాయి. తెల్లారు చూసేసరికి నా చేతులకి ఇంకు కూడా అంటుకుంది. ఎక్కడి నుంచి ఇంకు అంటుకుందా అని చెప్పి నేను అనుకున్నాను. అంటే వీళ్ళు ఏదో పన్నాగం పన్నారు, ఖచ్చితంగా వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక మొత్తానికి ఎతుకుతూ ఎతుకుతూ ఉంటే ఇక ఒక్కసారిగా సూట్ కేసులో డబ్బు మొత్తం కూడా ఇక స్టోర్ రూమ్లో పెట్టడం, ఇక రాహుల్ ఒకరోజు స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఒంటరిగా రావటం గమనిస్తుంది. ఇక స్వప్న అది గుర్తుకొచ్చి ఖచ్చితంగా స్టోర్ రూమ్లో ఏదో దాచాడు అని చెప్పి ఇక లోపలికి వెళ్తుంది. ఇంతలో సేఠ్జీ వచ్చి ఇక అందరికీ నమస్కారం అండి అని చెప్పి దుగ్గిరాల వారి కుటుంబం అందరికీ కూడా నా నమస్కారాలు అనగానే రండి రండి కూర్చోండి, ఎవరు కావాలి మీకు అని చెప్పి అందరూ కూడా చాలా గౌరవిస్తారు సేట్కి. సేట్కి ఒక్కసారిగా లోపల భయం భయంగాను, అసలే పెద్దింటి వాళ్ళు, వీళ్ళకి అబద్ధం చెప్పడానికి వచ్చాను. ఖచ్చితంగా వీళ్ళకి గనక నిజం తెలిస్తే నన్ను ఏం చేస్తారో ఏమో, కానీ ఏం చేయాలి, ఖచ్చితంగా కోటి పాతిక లక్షల రూపాయలు నాకు ఇస్తానని చెప్పాడు. అటు ఇటు అయితే ఆస్తి పేపర్లైనా నా దగ్గరే ఉంటాయి కాబట్టి నేను సేఫ్టీగా ఉండిపోవచ్చు అని చెప్పి ఇక వెంటనే కూడా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళగా ఛీ సారీ ఇక లోపలికి వచ్చి కూర్చోపెడతారు. కూర్చోగానే ఇంతలో ఇక ఇందిరాదేవి, ఏమైంది, ఎవరు కావాలి మీకు, ఏమన్నా ఎవరితోనన్నా పనా అని చెప్పి అడగగానే, లేదండి, ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉన్న స్వప్న అనే అమ్మాయి నాకు డాక్యుమెంట్స్ ఇచ్చి నాకు నా దగ్గర డబ్బు తీసుకుంది అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అదేంటి, మీ దగ్గర మా కోడలు డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి డబ్బు తీసుకుందా అని చెప్పి ఇక రుద్రాణి అడగగానే, అవునమ్మా, స్వప్న ఇంటి కోడలే కదా, ఈమె నేను దుగ్గిరాల ఇంటికి సంబంధించిన అమ్మాయిని, నాకు చాలా అవసరం డబ్బు అని చెప్పి అక్షరాల కోటి రూపాయలు నా దగ్గర నుంచి తీసుకుంది. తర్వాత మళ్ళా ఇచ్చేస్తానంది, కానీ ఇప్పటికి వారం రోజులు అయిపోయింది. గడువు లెక్క ప్రకారం కోటి రూపాయలంటే మాకు కూడా రొటేషన్ అవ్వాలి కదా, అందుకే వచ్చాను, డబ్బు ఇస్తానంది, తీసుకుపోవడానికి వచ్చాను అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న సుభాష్ అలాగే ఇక ప్రకాశం అందరూ కూడా కోటి రూపాయల డబ్బులు మా కోడలు మీ దగ్గరికి ఎందుకు వస్తుంది, మేము ఒకరి దగ్గరకు వెళ్ళి చేయి జాచే రేంజ్లో ఉన్నామా, ఎవరైనా మా దగ్గర నుంచే డబ్బు తీసుకుని వెళ్తారు, అలాంటిది నా కోడలు మీ దగ్గరికి ఎందుకు వస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి కావాలని ఇక ఏదో నిజంగా మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఇక కావ్య రుద్రాణి వంక చూస్తూ ఉంటుంది. రుద్రాణి మొత్తానికి ఇక స్వప్నని ఏదో రకంగా బయటికి పంపించాలని ప్లాన్ వేసిందని కావ్యకి అర్థమవుతుంది. ఇక ఏం చేయాలి, అక్క ఏంటి ఇలా ఇరుక్కుంది, అసలు ఆస్తి పేపర్లు ఈయనకి ఇవ్వడం ఏంటి, తాకట్టు పెట్టడం ఏంటి అని చెప్పి ఇక స్వప్నక్క స్వప్నక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే ఎంతలో స్వప్న హడావుడిగా హడావుడిగా కిందికి వస్తుంది. ఇక కిందికి రావడంతో ఇక సేట్ని చూసి, అమ్మా నువ్వు వచ్చావు కదా, నువ్వు ఏం చెప్పావు, నాకు డబ్బు కావాలి అని చెప్పి కోటి రూపాయలు తీసుకుని ఉన్నావు, తర్వాత కనీసం ఫోన్ కూడా ఎత్తట్లేదు, అందుకే నిన్ను అడగడానికే వచ్చాను అని చెప్పి ఏదో బాగా తెలిసిన మనిషిలాగా మాట్లాడుతూ ఉంటే స్వప్న వెంటనే కూడా, ఏంటి నేను నీ దగ్గర కోటి రూపాయలు తీసుకున్నానా, తీసుకొని నీకు మళ్ళా ఇస్తానని చెప్పానా, అసలు నువ్వు నిన్ను చూడటం ఇదే మొట్టమొదటిసారి, అలాంటిది నేను నిన్ను కలవడం ఏంటి అనగానే ఇక వెంటనే చెమటలు పడతాయి ఆ సేట్కి. వెంటనే అదేంటమ్మా అలా మాట్లాడతావు, నువ్వే కదా డబ్బు కోసం ఆ రోజు వచ్చావు, నేనే కదా నీకు బ్రీఫ్ కేసుతో డబ్బు ఇచ్చాను, అలా ఎలా మాట్లాడతావమ్మా, నువ్వు నాకు సంతకం పెట్టి మరీ డాక్యుమెంట్స్ పేపర్లు ఇచ్చావు అనగానే ఇక అక్కడే ఉన్న రుద్రాని, అదేంటి స్వప్న, ఇప్పుడే ఇందాకే ఇక డాక్యుమెంట్స్ పేపర్లు కనిపించట్లేదని అన్నావు, నేను నీ సంగతి తెలిసే నువ్వు తాకట్టు పెట్టావా అని చెప్పి అడిగేసరికి పౌరుషం పొడుచుకొచ్చింది. ఇప్పుడు ఈ సేట్ ఏం చెప్తున్నాడు, నువ్వు డబ్బు కోసం తన దగ్గర తనఖా పెట్టావని ఇక డైరెక్ట్గా సేటే మాట్లాడుతున్నాడు. అలాంటిది ఆయన తెలియదని దబాయిస్తావేంటి అని చెప్పి ఇక రుద్రాణి స్వప్నని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే స్వప్న, నేను నీ దగ్గరికి వచ్చి డబ్బు కోసం నేను డాక్యుమెంట్స్ ఇచ్చానా? ఏది ఏ రకంగా నా గురించి అబద్ధాలు చెప్తున్నావు నువ్వు? నేను నీ దగ్గరికి తీసుకుని వస్తే డాక్యుమెంట్స్ చూపించు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది స్వప్న. అదేంటి అమ్మా, డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి కోటి రూపాయలు తీసుకొని చివరాఖరికి ఇచ్చే టైంలో ఇలా మాట మారుస్తారని అస్సలు అనుకోలేదు. పెద్దింటి కోడలు కదా అని చెప్పి నేను కూడా కనీసం ఒక్క ఫోన్ కూడా చేయకుండా ఇచ్చేయడం ఇచ్చినందుకు చాలా మంచిగా బుద్ధి చెప్తున్నారు అని చెప్పి బ్యాగులోంచి చేతులు వణుక్కుంటూ బయటికి తీస్తాడు. పైకి గంభీరంగా మాట్లాడుతున్న లోపల మాత్రం ఇక గుండె దడదడా కొడుతుంది సేట్కి. ఇక పేపర్లు తీసి, ఇదిగో అమ్మా నువ్వే నువ్వే కదా ఈ సంతకం పెట్టింది అనగానే సంతకం చూస్తుంది ఇక స్వప్న. సంతకం చూసి ఒక్కసారిగా, ఏంటి ఈ సంతకం నేను పెట్టానా? నీ మొహానికి నేను సంతకం పెట్టానని ఎవరో అబద్ధం చెప్తే వచ్చి బాగానే యాక్టింగ్ చేస్తున్నావు కానీ అసలు ఈ సంతకమే నాది కాదు అని చెప్పి స్వప్న అంటుంది. ఇక వెంటనే రాహుల్ ఒక్కసారిగా అవాక్కైపోయి అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో రుద్రాణి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నువ్వే సంతకం పెట్టి తన దగ్గర కోటి రూపాయలు తీసుకున్నావని చెప్పి ఆయన అలా చెప్తుంటే నీ సంతకం కాదంటావేంటి అనగానే, చాలు ఇక నోరు మూసుకొని మీరు ఉండండి, నేను మాట్లాడుకుంటాను కదా, ఈ సంతకం నాది కాదు, నేను సంతకం పెట్టానని ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గరికి ఎవరు తెచ్చారు అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఇక వెంటనే ఇక సేట్ ఏం చెప్పలేక తలదించుకొని ఉంటాడు. ఇక వెంటనే, చూసారా అసలు మొత్తానికి ఏదో జరిగింది, కావాలని నన్ను ఇరికించే ప్రయత్నం ఎవరో చేశారు, ఈ సంతకం నాది కాదు అంకుల్, నా పేరు స్వప్న అయితే దాని మీద ఏముందో ఒకసారి మీరే చూడండి అని చెప్పి ఇక చూపిస్తుంది. ఇక అది చూసిన సుభాష్ ఒక్కసారిగా రాహుల్ మొహం చాలాసేపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఏంటి రాహుల్ని సుభాష్ అలా చూస్తున్నాడని గబాల్న ఇక పేపర్స్ని ఇక స్వప్న కావ్య చూస్తూ ఉంటుంది. కావ్య కూడా సీరియస్గా చూస్తూ ఉంటే ఇక రుద్రానికి రాహుల్కి ఏమీ అర్థం కాదు. ఏంటి ఇంట్లో అందరూ కూడా నా కొడుకుని ఏదో తినేసేలాగా చూస్తున్నారు, స్వప్న డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి సేట్ దగ్గర డబ్బులు తీసుకుందని ఆయన స్వప్న మీద చెప్తుంటే నా కొడుకు వంక ఎందుకు చూస్తున్నారు అని చెప్పి అనగానే, నీ కొడుకు వంకే చూడాలి కాబట్టి ఒక్కసారి ఈ సంతకం చూడు అని చెప్పి ఇక సుభాష్ అయితే ఇక డాక్యుమెంట్స్ని చూపిస్తాడు. దాని మీద రాహుల్ అని ఉంటుంది. ఇక వెంటనే రాహుల్ ఒక్కసారిగా అదిరిపోతాడు.
రాహుల్ అనుందా? నా సంతకం కాదు ఇది అనగానే, ఏంటి నీ సంతకం కాదు, నా డాక్యుమెంట్స్ని ఇంట్లో కొట్టేసి ఇంట్లోంచి తీసుకుని వెళ్ళి నీ సరదాలకి నీ స నీ తిరుగుళ్ళకి కోటి రూపాయలు నా ఆస్తి మీద నువ్వు తనఖాకి తీసుకుంటావా, నీకెంత ధైర్యం అని చెప్పి చంప చెళ్ళుమని వాయిస్తుంది ఇక స్వప్న. స్వప్న కొట్టిన దెబ్బకి రాహుల్కి దిమ్మ తిరిగిపోతుంది ఒక్కసారిగా. అసలు ఏంటి నేను నా పేరు ఎలా వచ్చింది అని చెప్పి కొట్టిన దెబ్బ కంటే కూడా ఆ సంతకాన్ని చూసి సగం దిమ్మ తిరిగిపోతుంది రాహుల్కి. ఏంట్రా ఇదంతా, ఇంట్లో తనకి ఇచ్చిన ఆస్తిని నువ్వు దొంగతనం చేసి సేటుకెళ్ళి తనఖా పెట్టుకొని తిరిగేసి నీ భార్య మీద నిందలు వేస్తున్నావు, ఏం పద్ధతి అది అని చెప్పి సుభాష్ అయితే రాహుల్ని గట్టిగా నిలదీస్తాడు. అది అది అని చెప్పి ఇక లమ్మ వంక రుద్రాణి వంక చూస్తూ ఉంటే రుద్రాణి సీరియస్గా అది రాహుల్ సంతకం కూడా కాదు అని చెప్పి అనగానే, మరది రాహుల్ సంతకం కాకపోతే మరి మీ సంతకమా, లేదంటే సేఠ్జీనే కావాలని రాహుల్ సంతకం పెట్టుకొని వచ్చాడా? ఖచ్చితంగా ఇది రాహుల్ పనే, కావాలని నా ఆస్తి మీద కన్నేసి తల్లి కొడుకులు ఇద్దరు కూడా నా ఆస్తిని కాజేయాలనుకున్నారు. ఇక దేవుడున్నాడు కాబట్టి ఆ సేఠ్జీ ఇంటికే వచ్చాడు, లేదంటే నేను నిజంగానే ఆ డాక్యుమెంట్స్ పేపర్లు పోయాయని చాలా ఫీల్ అవుతూ ఏం చేయాలో అర్థమయ్యేది కాదు అని చెప్పి ఇక స్వప్న అయితే ఫుల్లుగా కోటింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఏం చెయ్యాలో తెలియక ఆ సేట్ వెంటనే కూడా ఈ పేపర్లు నాకు మీ మీ కోడలు ఇచ్చింది అనని అబద్ధం చెప్పాను సార్, నిజానికి ఇదిగో ఈ రాహుల్ సారే ఇంటి తీసుకుని వచ్చారు అని చెప్పి మొత్తానికైతే ఇక నిజాన్ని బయట పెడతాడు. ఆ మాటలకి వెంటనే కూడా రాహుల్కి రుద్రానికి దెబ్బకి వణుకుడు మొదలవుతుంది. ఏంటి ఇతను తీసుకొని వచ్చాడా, మరి అతను తెచ్చినప్పుడు నా పేరు ఎందుకు చెప్పావు నువ్వు అని చెప్పి స్వప్న అడుగుతుంది. అది అమ్మ అది అనగానే, ఏంటి అమ్మ బొమ్మ, ఈ ఇల్లు ఏ ఇల్లు అనుకుంటున్నావు, నీకు నచ్చినట్టుగా వచ్చి నచ్చినట్టుగా ఒకరి మీద నిందలు వేసి వెళ్ళిపోవడానికి నువ్వు పెద్దింటోళ్ళతో పెట్టుకుంటున్నావు అన్న సంగతి నీకు తెలియలేదా? కనీసం ఎవరు నీ దగ్గరకు వచ్చి డబ్బు తీసుకున్నారో వాళ్ళ గురించి నువ్వు ఇంటికి రాకుండా నా పేరు ఎందుకు చెప్పావు నువ్వు, అసలు నీ వెనకాల ఎవరున్నారు చెప్పరా చెప్పు అని చెప్పి స్వప్న ఇక సేట్ని కాలర్ పట్టుకొని కడిగేస్తుంది. రాహుల్ వెంటనే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, ఇందాకేమో నా భార్య మీద నిందేశావు, ఇప్పుడేమో నేను తీసుకొచ్చాను అంటున్నావు, అయినా ఈ సంతకం నాది కాదని చెప్పినా కూడా అర్థం కదా, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో ఎవరి కోసం వచ్చావో మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య ఎక్కడికి వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళరు అక్క, డాక్యుమెంట్స్ పేపర్లు ఆయన దగ్గరికి అసలు ముందు ఎలా వచ్చాయి, ఆ విషయంలో ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఖచ్చితంగా ఏంటన్నది వివరాలన్నీ మొట్టమొదటి నుంచి బయటకు వస్తాయి, అప్పుడు వరకు ఆయన ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా సేట్ని, నువ్వు అసలు ఎంత పని చేశావు, మా ఇంటికి వచ్చి మా కోడల మీదే నింద వేయాలని చూస్తావా? అసలు ఈ డాక్యుమెంట్స్ పేపర్లు ఎవరిచ్చారు అనగానే ఇక సేట్ అయితే వణికిపోతూ, బాబు నిజం చెప్పేస్తున్నాను, ఈ పేపర్లు ఇతనే తీసుకుని వచ్చి ఇక నాకు అక్షరాల కోటి పాతిక లక్షలు ఇప్పిస్తానని చెప్పారు. ఇక దీని మీద నా భార్య ప్రాపర్టీ ఉంది, నా భార్యకు సంబంధించిన విషయం ఇది, నువ్వు వచ్చి కొంచెం నా భార్య గురించి అబద్ధాలు చెప్పు, లేదంటే ఖచ్చితంగా నీకు చాలా డబ్బు వస్తుందని ఆశ పెట్టాడు. ఆశపడి ఇదిగో ఇలాంటి దరిద్ర పనికి ఒప్పుకున్నాను. నిజానికి ఆమెకి వీటికి సంబంధమే లేదు, ఈయనే నా దగ్గరికి తీసుకొని వచ్చి పేపర్లని ఇచ్చాడు అని చెప్పి ఇక మొత్తానికి పోలీస్ స్టేషన్ అనగానే దెబ్బకి మొత్తం నిజం కక్కేస్తాడు సేట్. ఇక వెంటనే స్వప్న రాహుల్ని చంపని చెళ్ళు అనిపిస్తుంది. ఇక వెంటనే రాహుల్కి ఏమి ఇక ఏం చెయ్యాలో అర్థం కాక అలానే నుంచుంటే, ఛీ, అమ్మ కొడుకులు ఇద్దరు కూడా ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? కనీసం లోపల మీ వారసుడిని పెంచుతున్నానే, రేపో మాపో వారసుడు బయటకు వస్తాడు, వాడికి ఎంతో కొంత ఆసరగా ఉంటుందని తాతయ్య గారు ప్రేమతో నాకు ఇచ్చిన ఆస్తిని నేను ఎంతో పదిలంగా దాని మీద వచ్చిన డబ్బుని నా కడుపులో ఉన్న బిడ్డ పెరుగుదల కోసం నేను ఎంతో ఇదిగా నేను దాచిపెడుతూ ఉంటే దాన్ని దోచుకొని వెళ్ళి ఆ నిందని నా మీద వేయాలని చూసిన మీ ఇద్దరిని ఏం చెయ్యాలి? తాతయ్య ఖచ్చితంగా ఈ మా అత్తని నా భర్తని ఏ రకంగా వీళ్ళిద్దరినీ మీరు శిక్షిస్తారో శిక్షించండి. ఈ విషయంలో నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాలని స్ట్రాంగ్గా అనుకొని అమ్మ కొడుకులిద్దరూ ప్లాన్ చేశారు అని చెప్పి స్వప్న అయితే మొత్తానికి రుద్రానికి అలాగే రాహుల్కి ఇక ఇద్దరి గురించి ఇంట్లో అందరి దగ్గర గట్టిగా మాట్లాడుతుంది. ఇక వెంటనే ఏం చెయ్యాలో తెలియక రుద్రాణి వెంటనే, అదేంటి స్వప్న నన్నెందుకు కలుపుతున్నావు? వాడి గురించి తెలిసిందే, వాడు మొన్నటి నుంచి బిజినెస్ బిజినెస్ చెయ్యాలని ఎంతో తాపత్రయం పడుతూ ఉన్నాడు. వాడికంటూ ఇండివిజువల్గా ఏదో బిజినెస్ చేస్తానని అన్నాడు. దానికోసం వాడు ఒకవేళ ఇక ఈ పత్రాలను తీసుకుని తాకట్టు పెట్టాడేమో అనగానే వెంటనే ఇక ఇందిరాదేవి, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి? ఇప్పుడు వరకు స్వప్న మీద అంత గౌరవంగా నిందను వేసి నీ కొడుకు తప్పు చేశాడనగానే వాడేదో బిజినెస్ చేస్తున్నాడు అంటున్నావేంటి? అయినా వాడు రీసెంట్గానే కదా ఇక మేనేజర్గా కళ్యాణ్ అయితే తీసుకుని వెళ్ళాడు. అలాంటప్పుడు వీడు ఏ రకమైన బిజినెస్ చేస్తున్నాడు? కావాలని కావాలనే వీడు ఈ కుట్రం చేశాడు. ఈ కుట్రతో పాటు నీకు కూడా భాగం ఉంటే నువ్వు కూడా నీ కొడుకుతో పాటు శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే కూడా రుద్రాణి, నాకేమీ తెలీదు, ఒరే రాహుల్ అసలు ఏంట్రా ఇదంతా, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే నన్ను క్షమించు స్వప్న, నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను. నిజానికి నిన్ను అడిగితే నువ్వు ఇవ్వవని నేనే కావాలని ఆ డాక్యుమెంట్స్ని తీసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి కావాలని ఇంకా ఏమి చెయ్యని పక్షంలో రాహుల్ అయితే ఇక తలదించుకొని చెప్తాడు. ఆ మాటలకి సుభాష్ వెంటనే కూడా, ఏంట్రా నిన్ను క్షమించేది, నీ నీ బుద్ధి వంకర బుద్ధి, కుక్కతోక ఎలాంటిదో సేమ్ నీ బుద్ధి కూడా అలాంటిదే. భార్య మీద ఏదో నిందను వేసి ఇంట్లో నుంచి పంపించాలని నువ్వు అనుకుంటే సరిపోదు. ఖచ్చితంగా ఇంట్లో అందరము కూడా స్వప్న వెనకాల ఉన్నాం, ఆ సంగతి మర్చిపోకండి. అయినా భార్య ఆస్తిని తీసుకొని నువ్వు తాకట్టు పెట్టుకొని కోటి రూపాయలు ఏం చేసావురా అని చెప్పి రాహుల్ రాహుల్ని నిలదీస్తాడు సుభాష్. ఇక వెంటనే పెదనాన్న ఆ డబ్బు ఇంట్లోనే ఉంది పెదనాన్న అని చెప్పి అనగానే, వెళ్ళి మర్యాదగా ఆ డబ్బును తీసుకెళ్ళి ఆ సేట్కివ్వు అని చెప్పి అనగానే ఇక లోపలికి పరుగు పరుగున వస్తాడు రాహుల్. ఇక వెంటనే స్వప్న వెనకాలే వస్తుంది. ఇక సూట్ కేసుని తీసుకొని ఇక ఎక్కడుందా ఎక్కడుందా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే ఇక స్వప్న అయితే ఆ సూట్ కేసు డబ్బుని దాచిపెట్టేస్తుంది. ఏంటి దేనికోసం వెతుకుతున్నారు అనగానే డబ్బు కోసం అని చెప్పి అంటాడు. డబ్బు కోసం వెతుకుతున్నావా? అసలు నువ్వు మనిషివేనా? నువ్వు నన్ను మోసం చేస్తావా? ఇంట్లో ఉంటూనే ఒక దొంగలాగా నాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ని కొట్టేస్తావా? నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. నీ డబ్బు ఇక్కడ ఉందని నువ్వెలా అనుకుంటావు? ఆ డబ్బు అక్కడ లేదు. ఆ డబ్బుని ఎప్పుడో నేను మాయం చేసేసాను. నీ నచ్చినట్టు వాళ్ళకెళ్ళి నీ నచ్చినట్టు చెప్పుకో, లేదంటే ఇక ఆ సేట్కి నువ్వు ఏం సమాధానం చెప్పుకుంటావో చెప్పుకో. కోటి రూపాయలు ఇచ్చే పనే లేదు. నా ఆస్తిని కాజేసి నన్ను అనాథలాగా రోడ్డుని గెంటేద్దామనుకున్న నిన్ను మీ అమ్మని ఇద్దరిని కూడా ఇత్తడి చేసేస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక రాహుల్కైతే స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. ఇక రాహుల్ అయితే ఇక డబ్బు లేకపోయేసరికి అయ్య బాబోయ్ ఏంటి ఈ డబ్బు లేదు, ఇక సేటుకి నిజము చెప్పలేను అలా అని చెప్పి ఈ డబ్బంతా ఏం చేసావని ఇక ఖచ్చితంగా ఇంట్లో అందరూ నిలదీస్తారు. నేను ఏదైతే గోతిని తవ్వానో ఆ గోతిలో నేనే పడిపోయాను అని చెప్పి ఇక రాహుల్ అయితే మొత్తానికి ఇక తల మీద తడిగుడ్డ వేసుకుంటాడు. అలా చేస్తుంది స్వప్న. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి friends. Bye, take care, thank you for watching.